నార్కట్ పల్లి మండలం ఔరావాణి గ్రామంలో వింత ఘటన. మొదటి విడత సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కల్లూరి బాలరాజు ఓడిపోవడంతో దేవుని ఫోటోతో తమ తన భార్య పురుగుల మందు డబ్బా పట్టుకొని ఇల్లిల్లు తిరుగుతూ ఓటుకు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని అభ్యర్థన. బీఆర్ఎస్ అభ్యర్థిపై నాలుగు వందల నలభై ఎనిమిది ఓట్లతో జక్కిడి పరమేష్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి గెలుపు. గ్రామంలో పదిహేను వందల డెబ్బై ఏడు ఓట్లు ఉండగా పద్నాలుగు వందల తొంభై నాలుగు ఓట్లు పోలైన పోలైనవి.
వస్తుంది ఎవడో తోసిన దానికి మంది తోసిన దానికి మీరు ప- చేసుడు ఎందుకు అట్లా
వేసినప్పుడు ఆ వేసి ఉంచుకోవాలి అంతే అది న్యాయమే అవును వేయనప్పుడు ఇచ్చేసుకోవాలి
వేస్తే ఉంచుకోమంటున్నా వేస్తే ఉంచుకొని అయినప్పుడు మా పైసలు మాకు ఇయ్యరు.
తక్కువ ఓట్ల కొట్టిపోతే నేను కూడా రాకపోతుంటా నువ్వు కూర్చున్నట్టు నేను కూడా ఇంట్లోనే
అవునవును అంటే కరెక్టే అక్క మీరు చేసింది కూడా కరెక్టే ఇప్పుడు మీ వల్ల
మొత్తం ముంచారు కులాలు కులాలు ముంచారు అందరు డిసిజన్ తీసుకున్న పెద్ద మనుషులు అందరి కూర్చొని
ఇంకోళ్ళు భయపడాలి. ఇంక ఆహా, మామూలుగా ఇంకో ఊర్లో వాళ్ళు కూడా ఇట్లా చేయొద్దు కదా తప్పుగా.
వీడియో తీయకు
అవి ఆడ పెట్టం మామూలుగా.
ఏంటిది?
ప్లీజ్.